అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? అమ్మా అందరికీ కూడా ప్రతి ఒక్కరు తినవచ్చు. ఇవి నేను చేస్తున్నాను సజ్జలు. సజ్జలు ఇదిగో చూడండి ఒకసారి, మీరు దగ్గరగా చూడండి సజ్జలు. ఈ సజ్జలతోనే నేను తయారు చేస్తాను. ఎలా తయారు చేస్తానో, ఏంటో తయారు చేస్తానో ప్రతి ఒక్కరు తినొచ్చు. ఒళ్ళు గట్టిగా ఉంటుంది, బాగా ఆరోగ్యంగా ఉంటుంది. అన్నం పనిచేయదు, అన్నం కంటే మెరుగు అనమాట. చాలా చాలా బాగుంటుంది. తినాలి కానీ ఓపికండి చేసుకోవాలి, తినాలి కానీ సూపర్గా ఉంటుంది. మెత్తగా మిర్చి పట్టుకొని వస్తాను. ఈ కప్పుతో కప్పుడు వేసాను. ఇదిగోండమ్మా, మనం మిర్చి పట్టుకొని వచ్చాము. పిండి చూడండి ఒకసారి ఎలా ఉందో చూసారా? మెత్తగా అయిపోద్ది అనమాట. అదే మిల్లు పట్టిస్తే అన్నీ కలిసిపోతాయి, కలిసిపోయి పిండి బాగోదు అసలు. మెత్తగా ఉన్నది శుభ్రంగా. ఇప్పుడు నేను చూపిస్తాను ఎలా చేస్తున్నానో, చూద్దరు కానీ రండి. ఒక కళాయి పెట్టుకోండి, పెట్టుకొని నెయ్యి వేసుకోండి. జీడిపప్పులు 6 జీడిపప్పులు చేశాను. ఈ బద్ద కావు పప్పులేని. ఇవి వేగిన తర్వాత చూపిస్తాను. ఇలా వేగిన తర్వాత తీసేసుకోండి అమ్మ. ఇప్పుడు ఈ పిండి మొత్తం ఇందులో పోసేసుకుందాం మనం. శుభ్రంగా కలుపుకోవాలి, చిన్న మంట పెట్టుకొని కలుపుకోవాలి. చూడండి అమ్మా, కలర్ మారింది కదా. కలర్ మారుతున్నప్పుడు ఆపేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నాను. కప్పు వేసాం కదమ్మా మనము ఇది సజ్జలు. ఇప్పుడు అరకప్పు నేను బెల్లం వేస్తున్నాను, అరకప్పు బెల్లం వేస్తున్నాను. ఇప్పుడు మనం కలిపేసుకుందాం. ఎంత బాగుంటాయో చిన్నపిల్లలే కానీ పెద్దవాళ్ళే కానీ ఏదైనా మనం భోజనం చేసిన తర్వాత ఖాళీ కూర్చున్నప్పుడు తినడానికి, ఏ స్నాక్స్ పిల్లలకి పెట్టుకోవడానికి, పెద్ద మనిషి అయిన వాళ్ళు తినడానికి సూపర్గా ఉంటాయి. బయటలు అయిన వాళ్ళకి కూడా పెట్టవచ్చు, సూపర్గా ఉంటుంది. ఒళ్ళు గట్టిగా ఉంటుంది, ఎప్పుడు ఏ రోగాలు రావు, చాలా బాగుంటుంది అనమాట. అందుకని చెప్తున్నాను నేను, ఇలాగే చేసుకుంటాం, ఇలాగే తింటాము. కాకపోతే నేను ఇవి ఇలాంటి ఇవి కూడా ఏం చూపించుకుంటాంలే అనుకుని నేను చూపించలేదు. ఇలా మూత పెట్టి చూస్తాను. ఇప్పుడు ఇందులో వేసి ఇప్పుడు ఏం చేయాలంటే జీడిపప్పులు ఈ ముక్కలు మనం ఏం చేయాలంటే ఇందులో జల్లుకుందాం. అమ్మ యాలకుల పొడి చేసుకొని ఉంచుకున్నాను, ఇప్పుడు యాలకుల పొడి వేస్తున్నాను కొద్దిగా. అమ్మ టేస్ట్ కోసం చిటికుడు ఉప్పు వేస్తున్నాను. ఇలాంటి కుండ ఒకటి పట్టుకోండి అమ్మా. మీరు ఇక్కడ కుండ లేకపోతే దబరా గిన్నెలాడ దాడ పెట్టుకోండి. నాకు అక్కడ కుండ ఉన్నది కాబట్టి పెట్టాను. ఇప్పుడు మనం గుడ్డలా కట్టుకుందాం. నీళ్ళు ఇంకో 3 చెంబులు నీళ్ళు పోసా, చిన్న చెంబులే.
ఇలా ఒక దారం తీసుకొని కట్టుకోవాలి. ఒకసారి ఇది కలుపుకోండి అమ్మా. మనం ఉప్పు అది వేసాం కదా, బెల్లం ఉప్పు అన్నీ వేసాం కదా, కలుపుకోవాలి. నీళ్ళ చుక్క అంటూ తగలకూడదండి అమ్మా. మనం నేతిలో వేపుకున్నాం కదా, అదే సరిపోతుంది. ఇగో ఉండ కట్ట, ఉండ మనం ఉండ చుట్టుకుంటే ఉండ అవుద్ది, ఉండ కూడా అవుద్ది. మనకు పొడిగా కావాలంటే ఇలా పొడిగా అవుద్ది, ఎలా కావాలంటే అలా అవుద్ది అనమాట. ఇది ఇదిగమ్మా ఇలా కట్టుకున్నాం కదా, దాక కింద పెట్టుకున్నాం, దాకలో నీళ్ళు పోసుకున్నాం, దాక గుడ్డ కట్టాను కదా. ఇప్పుడు ఇది కుడుములాగా అనమాట, కుడుము పిండి పెట్టుకున్నట్టుగా పెట్టుకోవాలి. బాగుంటుంది, చాలా బాగుంటుంది, అందరూ తినొచ్చు, సూపర్గా ఉంటుంది. చూడండి చూడండి అమ్మా, ఇలా పెట్టాను కదా. పెట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు చేసేది మీకు చూపిస్తాను, మీరు చూడండి. ఇలా ఓలు చేసుకోవాలి. ఈ ఓలులో నుంచి మనకు ఎసరు కాగిందనుకో, అప్పుడు అవి వస్తాయి కదా, వచ్చి బాగా ఉడుకుద్ది. బాగా ఉడికి మనకు సూపర్గా ఉంటుంది అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్క గుడ్డ ఒక్కొక్క గుడ్డ వేసేసేవాలి మనం. ఇప్పుడు ఇది మూత పెట్టుకోవాలి, గాలి పోకుండా మూత పెట్టుకోవాలి. దీని మీద ఈ రాయి పెట్టుకోవాలి. అంటే మనకి ఏది బరువుగుంటే అది. 20 నిమిషాల పట్టు అలా ఉడకని, 20 నిమిషాల తర్వాత తీసి చూడండి. రెడీ అయింది చూడండి. ఇప్పుడు స్టవ్ కట్టిద్దాము. మనం ఒక్కొక్క పని చేసుకుందాం. ఈ రాయి తీసుకుందాం, ఫస్ట్ తీద్దాం. చూడండి అమ్మా, మెత్తగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు దీంట్లోకి మనం తీసుకుందాం. చూడండి అమ్మా, తయారైంది. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే, మనం లడ్డూల్లా ఉండలు కావాలంటే ఉండలు చుట్టుకోవచ్చు. మనకి కావాలి, ఇలా కావాలంటే ఒక గిన్నెలో వేసుకొని కూర్చొని తినుకోవచ్చు. మన ఇష్టం, ఎలా చేసుకోవాలంటే అలా చేసుకోవాలి, ఇది మన ఇష్టం. చూడండి ఒకసారి మీరు. ఎక్కువ రోజులు ఉండదు ఇది, రేపటి వరకే ఉంటుంది. శుభ్రంగా అందరూ కూర్చొని చక్కగా తినేయండి. ఇలా చేసుకోండి. ఆరోగ్యమైన తిండి, మంచి తిండి, అసలు ఎటువంటి కల్తీ లేదు. మన ఇంట్లోనే మనం చేసుకొని మనమే వండుకుంటున్నాం, మనమే తింటున్నాం. కష్టం అనుకోవద్దు, మీరు చక్కగా చేసుకోండి పిల్లలారా. మీరు అందరికీ మరీ మరీ చెప్తున్నాను, నా లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి.